హలో ఎవరివన్, ప్రతి ఒక్క ఆడవారికి కూడా ఈ చిట్కా చాలా బాగా యూజ్ అవుతుంది కాబట్టి వీడియోని ఖచ్చితంగా సేవ్ చేసుకొని ఒక లైక్ చేయడం అయితే మర్చిపోకండి. ఎప్పుడైనా మనం మేకప్ వేసుకునేటప్పుడు ఏవైనా క్రీమ్స్ అనేవి అప్లై చేసుకునేటప్పుడు బై మిస్టేక్ మనకి ఫౌండేషన్స్ కానీ క్రీమ్స్ కానీ మన బట్టల మీద పడ్డాయి అనుకోండి, అస్సలు ఇవి అయితే వదలవండి. ఇంకా ఖచ్చితంగా ఆ బట్టలు పడేయాల్సిందే. ఇలా ఎంత మొండిగా పట్టేసి అయినా ఫౌండేషన్ మరకలైనా మేకప్ మరకలైనా ఈజీగా క్లీన్ చేసుకోవచ్చు ఈ చిట్కాతో. నేనైతే ఒక కచీప్ మీద అయితే ఫౌండేషన్ వేసానండి. ఆల్రెడీ క్లియర్గా వీడియోలో చూసారు కదా, ఇది పూర్తిగా డ్రై అయిపోయింది కూడాను. తరువాత దీని మీద కొంచెం అంటే కొంచెం బేకింగ్ పౌడరు, అలాగే కొద్దిగా సాల్టు, కొంచెం వాటర్ జల్లేసుకొని ఇలా చక్కగా కొంచెం విమ్ లిక్విడ్ కూడా వేసేసుకుంటూ కొంచెం కొంచెం సాల్ట్ని యాడ్ చేసుకుంటూ బ్రష్తో కానీ చేత్తో కానీ ఇలా క్లీన్ చేసామనుకోండి. దీనికోసం మనం బ్రష్లు పెట్టి రుద్ది రుద్ది క్లీన్ చేయవలసిన అవసరం లేదు. ఆల్రెడీ వీడియోలో కూడా మీరు క్లియర్గా చూస్తున్నారు. ఆ తర్వాత చేత్తోటి ఈ విధంగా రఫ్ చేసేయండి. చూసారు కదా, మనం ఎక్కడ ఫౌండేషన్ మరకలు వేసామనేది కూడా తెలియలేదు, ఎంత నీట్గా క్లీన్ అయిపోయిందో. Thank you for watching.